విషయం ఏదైనా సరే శృతి మించితే గతి తప్పుతుంది. తెలుగుదేశం పార్టీ ఇండిగో సమస్యలో అలాగే చేసింది. ఇండిగో సంక్షోభం వచ్చిన తర్వాత ఆ చర్చల్లో పాల్గొన్నటువంటి దీపక్ రెడ్డి ముఖ్యంగా, తర్వాత పట్టాభి లాంటి వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు అర్నబ్ గోస్వామి అందిపుచ్చుకున్నాడు. నేను అర్నబ్ గోస్వామి పట్ల ఎలా ఉంటానో మీకు తెలుసు. అర్నబ్ గోస్వామి కదా ఆయన అనుసరించి స్థానికంగా ఏదో ఒక విధంగా మతం గురించో లేకపోతే లౌకికవాదం మీద దాడులు చేయడానికో పాల్పడే వాళ్ళని కూడా నేను లోకల్ అర్నబ్లు అంటుంటా. ఈ లోకల్ అర్నబ్లు, ఆ పెద్ద అర్నబు, వీళ్ళందరూ కూడా పరోక్షంగా బీజేపీకి, మరీ ముఖ్యంగా మోదీకి భజన చేస్తుంటారు. మోదీ తప్ప మిగిలిన అందరి మీద నిప్పులు చెరుగుతారు, అవకాశాన్ని బట్టి మారుతూ ఉంటారు. అవన్నీ నిజమే. కానీ అదే సమయంలో తెలుగుదేశం పార్టీ ఇప్పుడు హఠాత్తుగా అర్నబ్ గోస్వామిని బ్యాన్ చేస్తున్నట్టు, లేకపోతే అక్కడికి మేము వెళ్ళామని ప్రకటించేసి వాటి మీద కౌంటర్ డిబేట్స్ ఇక్కడ పెడితే ఒక్కసారిగా ఎలా కుదురుతుంది? దానివల్ల ఎలా విశ్వసనీయత వస్తుంది? అర్నబ్ గోస్వామికి విశ్వసనీయత ఉందా లేదా వేరే విషయం. కానీ నిన్నటి వరకు మాట్లాడితే నేషనల్ మీడియా నేషనల్ మీడియా అని దాన్ని చాలా ఆకాశానికి ఎత్తి ఈరోజు తమను అనేసరికి ఒక్కసారిగా ఆయన మీద విరుచుకు పడిపోయి ఆయన తిట్టిపోతే మోదీని అనాలి, బీజేపీని అనాలి. ఎవరు అన్నారు? చంద్రబాబు అన్నారా మోదీని? ఇండిగోని అన్నారు. ఆ మాటకు వస్తే నేను ఇంకొక వీడియో చేశాను కదా, చూడండి. మీరే అనరు, కానీ అర్నబ్ గోస్వామి అనాలి. ఆ మంత్రి రామ్మోహన్ నాయుడు తెలుగుదేశంకు సంబంధించిన వ్యక్తి కాబట్టి అడిగారు తెలుగుదేశం వాళ్ళని పిలిచి. బీజేపీని ఎందుకు పిలవలేదు? పిలవాల్సిందే, పిలవరు కదా, ఆయనకు తెలుసు కదా, ఆయన బీజేపీకి చాలా సన్నిహితుడు. ఆయన కోసం హోంమంత్రి అమిత్ షా వెళ్ళి బెయిల్ కోసం ప్రయత్నం చేయటమో ఆదేశాలు ఇవ్వడమో చేస్తారు. అది అందరికీ, దేశానికి, ప్రపంచానికి కూడా తెలుసు. మీకు బాగున్నప్పుడు, ఇప్పుడు కూడా మీరు బాగానే ఉన్నారు, పొగిడారు, ఆకాశానికి ఎత్తారు, అబ్బో అబ్బో అన్నారు. ఇప్పుడు ఆయన ఎందుకు ఏముంది, ఇండిగోని కాపాడడానికి, కేంద్రాన్ని కాపాడడానికి ఆయన రామ్మోహన్ నాయుడు మీద పడ్డారు. పడితే మీరు చకచక్యంగా బయటకు వచ్చారా? లేదు. మీరు రెచ్చిపోయి అసలు లోకేష్ అర్నబ్ గోస్వామి మీద, అర్నబ్ గోస్వామి మాట్లాడింది రామ్మోహన్ నాయుడు మీద అయితే దాన్ని లోకేష్కి తీసుకొచ్చారు. ఏదో సామెత చెప్తున్నాడు కదా, దారిన పోయేదాన్ని తెచ్చి నెత్తిన పెట్టుకున్నట్టుగా మీరు చేశారు. చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, మీ అధినేత, నిన్న మాట్లాడారు. ఆయన నిన్న కూడా ఆయన ఇండిగోనేమనలేదు, అసలు ఇది పెద్ద సమస్య అనలేదు, తప్పు పట్టలేదు. మీడియాలో మాలాంటి వాళ్ళు మాట్లాడినట్టు ఆయన ఏమీ ప్రత్యేకించి ఆందోళన పడలేదు. చాలా మామూలే ఇవన్నీ జరిగిపోతుంటాయి. అంటే ఓపెన్ స్కైస్ విధానం తెచ్చింది ఆయన అని మన మిత్రుడు ఎవరో చెప్పినట్టుగా ఆయన ఏమీ దీన్ని తప్పు పట్టడానికి పెద్దగా సిద్ధంగా లేరు. కానీ మనలాగా ఆయన మోదీది లేకపోతే మోదీ ప్రభుత్వానికి తప్పని అనలేరు కదా ఈ వ్యాఖ్య ఈ అధికార ప్రతినిధులాగా. అందువల్ల ఆయన మోదీని అనకుండా, ఇండిగోని అనకుండా, రామ్మోహన్ నాయుడిని ఎలాగో అనకుండా ఆయన దాటేసి మాట్లాడాలి, సర్దుకున్నట్టుగా ఉంది అది ఇది అన్నారు. ఆయన లోకేష్ ప్రస్తావన తీసుకురాలేదు, అది గమనించాలి. లోకేష్ను తీసుకొని రావడం అన్నది అది తీసుకోకపోగా రామ్మోహన్ నాయుడు కేంద్రం చెప్పినట్టు చేయాలి, మా ఎంపీ కాబట్టి నేను చెప్తానంటే ఎలా కుదురుతుంది అని ఒక విధంగా రామ్మోహన్ నాయుడిని సమర్థించకుండా లేకపోతే ఖండించకుండా తటస్థంగా చాకచక్యంగా దాన్ని వదిలేశారు. అదే సమయంలో లోకేష్కి ఏం దీంతో సంబంధం లేదు అనే ఒక మెసేజ్ కూడా ఆయన కన్వే చేశారు. ఇది తెలుగుదేశం. ఈ లోపల మీడియాలో నిన్న సాయంత్రమే నేను చూశాను, ఇద్దరు ముగ్గురు తెలుగుదేశం నాయకులు, కొంతమంది ప్రత్యక్షంగా, కొంతమంది పరోక్షమైన మద్దతుదారులు పూర్తిగా అర్నబ్దే తప్పు అది ఇది అన్నారు. వాళ్ళని బలపరిచే మీడియా మిత్రులు కూడా అన్నారు. అనొచ్చు, కానీ అంటే దానికి ఎంత ఉంటుంది? అంత అలాంటి విమర్శనాత్మక దృక్పథం మీరు ఇంతకుముందు కూడా కలిగి ఉంటే బాగానే ఉండేది. వైసీపీ వాళ్ళు వాళ్ళ మీడియా అర్నబ్ ఆకాశానికి ఎత్తున్నారు, అబ్బో ఏం మాట్లాడాడు, భలే చేశాడు, రోస్ట్ చేశాడు, ఏకి పారేశాడు అని. ఆయన అనేకసార్లు జగన్మోహన్ రెడ్డిని వైసీపీని కూడా అన్నారని ఇప్పుడు గుర్తుపెట్టుకోవాలి. వేరే వాళ్ళంటే గొప్ప, మమ్మల్ని అంటే కుదరదంటే ఎలా కుదురుతుంది అక్కడ? కాబట్టి అర్నబ్ గోస్వామిని ఇలా ఆక్రోశించడం వేరు, దాన్ని కారణంగా చూపించి అసలు ఆ డిబేట్కి వెళ్ళాం, ఆయన మేము బ్యాన్ చేస్తున్నాం. రాష్ట్రంలో ఎలాగో బ్యాన్ చేశారు, టీడీపీని బలపరిచే దగ్గరికి వైసీపీ వాళ్ళు రారు, వైసీపీ దానికి టీడీపీ వాళ్ళు రారు. ఏకపక్షంగా ఏ పార్టీ వాళ్ళు ఆ పార్టీ ఛానళ్ళలో కూర్చొని మాట్లాడుతుంటారు. అందుకని మా అలాంటి వాళ్ళం దాదాపు డిబేట్స్ తగ్గించుకున్నాం బాగా, ఎందుకంటే ఎవరిది వాళ్ళు చెప్పుకోవడానికి ఇంక చర్చ ఎందుకు అని. ఇది నేను జాతీయ మీడియా కూడా వ్యాపించుతుంది, దాన్ని అక్కడికి తీసిపోతున్నారా మీరు? ఎందుకంటే జాతీయ స్థాయిలో ఇంత తేడా లేదు. మీడియా మోడియా అని అందరూ బడా మీడియా మొత్తం మోదీనే బలపరుస్తుంది. అర్నబ్ గోస్వామి చేసింది కూడా అదే. ఇప్పుడు మీరు కార్పొరేట్ ఇండియాను లేకపోతే ఇండిగో లాంటి సంస్థలను అనలేరు తెలుగుదేశం వాళ్ళు, ఇటు మోదీ దీనికి కారణం అని అనలేరు. అందుకని వాళ్ళు అర్నబ్ గోస్వామి మోడీ బదులు రామ్మోహన్ నాయుడు మీద పడితే, వీళ్ళేమో అర్నబ్ గోస్వామి మీద పడతారు మోదీ బదులు. ఫలితం ఏముంది? ఏదైనా ఒకటి, అసలు సమస్య దారి తప్పడం, హైజాక్ అయిపోవటం, అనవసరమైన విషయాల్లో దేని మీద ఆవేశపడిపోవటం. కానీ అర్నబ్ గోస్వామి కూడా తక్కువ కాదు కదా, ఛాన్స్ వస్తే రెచ్చిపోతాడు ఆయన. సో ఆయన పొద్దున్నే దుకాణం ఏమని, అస్సలు ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు నన్ను ఇలా అంటారా, వాళ్ళు రాకపోతే నాకు చీమ తలకాయంత కూడా తేడా రాదు, నేను అస్సలు పట్టించుకోను, మీరు ఇండిగోని బ్యాన్ చేయలేక నన్ను బ్యాన్ చేస్తారా, సమస్యలు ఉంటే మాట్లాడతాం, మీరు బహిష్కరిస్తే బ్యాన్ చేస్తే నాకు ఇంకా ఎక్కువ అని ఊగిపోయాడు ఆయన.
బ్యాన్ చేయాల్సింది ఇండిగోని అయితే మరి ఇండిగోని బ్యాన్ చేయమని మీరు ఎవరిని అడగాలి? మోదీని కదా అడగాలి. అడగలేదే, ఆయన ఏమనలేదే. ఇదంతా ఒక కపట నాటకం, ఇది మీడియా మాయాజాలం, నేను రాసిన పుస్తకంలో లాగా. కాకపోతే ఈ మాయాజాలంలో తెలుగుదేశం పార్టీ చిక్కుకుంది. వాళ్ళు మొదట అత్యుత్సాహం చూపించి తర్వాత అమితంగా ఆందోళనకు గురైపోయి ఎటో మళ్లించాలని చెప్పి ఏరి కోరి ఈ జాతీయ మీడియాలో కూడా వాళ్ళు ఒక విధంగా ఒక ప్రతికూలతను కొని తెచ్చుకున్నారు. ఇంత చేస్తుంటే ఎవరన్నా బలపరిచారా? ఉదాహరణకు పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి బలపరిచారా? బీజేపీ వాళ్ళు ఎవరన్నా బలపరిచారా? బీజేపీ నాయకులు తెలంగాణలో అయితే రామ్మోహన్ నాయుడుదే తప్పు అని కూడా చెప్పేశారు. కేంద్రంలో కూడా ఏమీ ఎవరు మాట్లాడలేదు. ఒక్క తెలుగుదేశం ఎంపీలు పార్లమెంటరీ బోర్డు తరఫున మాట్లాడినప్పుడు మటుకు రామ్మోహన్ నాయుడు బాగా చేశాడు, ప్రధానమంత్రి కూడా మెచ్చుకున్నారని వాళ్ళు చెప్పడమే తప్ప ప్రత్యక్షంగా బీజేపీ నాయకులు కానీ జనసేన నాయకులు కానీ నేను చూసినంతలో ఎక్కడా ఏమీ దీన్ని మీదేసుకోవడానికి ప్రయత్నించలేదు. కానీ వ్యతిరేకంగా మాట్లాడిన బీజేపీ నాయకులు మాత్రం ఉన్నారు. ఇంకా అర్నబ్ గోస్వామి జాతీయ మీడియాను అనేసరికి మిమ్మల్ని విమర్శిస్తే మీరు తట్టుకోలేక ఇలా చేస్తారని చెప్పి అది ఒక దుమారం ఆయన లేవదీశాడు. అంతేకాకుండా కొంచెం ఇరుకులో పెట్టడం, ఎంబరాస్ చేయడం ఆయనకు బాగా తెలుసు కదా, ఎదుటి వాళ్ళని డామినేట్ చేయటం. ఒక కుర్చీ ఖాళీగా పెడతాను తెలుగుదేశం కోసం అన్నారు. మీరు బీజేపీని పిలవకుండా మమ్మల్ని ఎందుకు పిలిచారని వీళ్ళు అంటారు. మీరు మంత్రి, విమానయాన మంత్రి మీరు కాబట్టి మిమ్మల్ని పిలుస్తామని ఆయన అంటాడు. సో అర్నబ్ గోస్వామి మీద దాడి చేయటం అన్నది తప్పకుండా బ్యాక్ ఫైర్. అదేదో విధానపరంగా దేశమో ప్రజల సమస్యల మీద చెప్తే వేరుగా ఉండేది. కేవలం మమ్మల్ని విమర్శిస్తావు, మా మంత్రిని విమర్శిస్తావు అనేసరికి అది బ్యాక్ ఫైర్ అయింది. దీని ఎఫెక్ట్ ఎలా ఉంటుంది? బహుశా మోదీ ఇప్పుడు మాట్లాడింది చూస్తే రామ్మోహన్ నాయుడు కూడా ఆయనతోనే ఆ ప్రకటన చేయించడం, చంద్రబాబు నాయుడు కూడా దాన్ని కాస్త ఏం పెద్దది కాదని తగ్గించే ప్రయత్నం చేయటం, లోకేష్ మౌనం, పవన్ కళ్యాణ్ మౌనం, ఇవన్నీ చూస్తే దీన్ని సాధ్యమైన తొందరగా ముగించాలి అని వాళ్ళు ఆలోచిస్తున్నట్టుగా కనిపిస్తుంది. వీళ్ళు ముగించవచ్చు, కానీ అర్నబ్ గోస్వామి మారే వ్యక్తి కాదు. నన్ను ఇలా అన్నారు అన్నదాన్ని ఆయన ఎస్టాబ్లిష్ చేస్తాడు. రెండోది, మీ నేను అసలు కేర్ చేయను, I don't care, me seat ఖాళీ అనే ఒక మెసేజ్ ఆయన ఇక్కడ ఇవ్వడానికి ప్రయత్నించారే, అది కూడా గమనించాల్సిందే. కాబట్టి తెలుగుదేశం వాళ్ళు కావచ్చు, ఏ పార్టీ వాళ్ళైనా సరే మాకు అనుకూలంగా మాట్లాడాలి. మాట్లాడకపోతే మేము మండిపడటమే కాకుండా మిమ్మల్ని దూరం పెడతామంటే పెట్టొచ్చు. ఎవరికి నష్టము, రెండో దాని ప్రభావం ఏంటి? ఈ నెగిటివ్ ఫోకస్ మంచి చేస్తుందా అంటే ఖచ్చితంగా ఇది బ్యాక్ ఫైర్. బెడిసి కొట్టింది ఇప్పటికే. రాజకీయంగా ఇప్పుడే వెంటనే ఏదో అవుతుందని నేను చెప్పట్లేదు, కానీ ఒక రాంగ్ స్ట్రాటజీ, ఒక మిస్క్యాల్కులేషన్, ఒక పొరపాటు చర్య. మొదట మాట్లాడారు కాబట్టి ఇది. అందుకే చంద్రబాబు కూడా దీన్ని సర్దుబాటు చేయడానికి ఇంకెవరు ఇండిగో మీద మాట్లాడొద్దు అన్నారు. నిన్న మాట్లాడిన ఆయన చెప్తున్నారు, 5 రోజుల నుంచి నేను కనిపించలేదు, నేనేదో భయపడిపోయాను అంటున్నారు, అందుకనే వచ్చాను అని. మీరు ఏం చెప్తే ఏముంది, ఇప్పుడు మోదీయే పరోక్షంగా ఇండిగోని సమర్థించిన తర్వాత మీరందరూ ఇండిగో తప్పు, ఇండిగో తప్పును బాధ్యత ఈయనది కాదు అని మీరు చెప్తే రామ్మోహన్ నాయుడు తప్పు కాలేదంటున్నాడు, మోదీ గారు అదేం కాదు ప్రజల సౌఖ్యం ముఖ్యం అంటున్నారు. ఇక వాళ్ళిద్దరు అలా అన్న తర్వాత మీరెందుకు అదే జరిగింది, జరిగిన దానికి మేము కాదు, జరిగింది పెద్ద సమస్యే కాదు అని వాళ్ళు చెప్తుంటే, అర్నబ్ గోస్వామి మీడియాలో ఆయన అరుస్తూ ఉంటాడు ఆయా సందర్భాల్లో. ఇప్పుడు కూడా అరిచాడు. అరిచిన దానికి మీరు అతిగా స్పందించడం వల్ల ఏదో అది కాస్త మీ మీదికి మీరే తిప్పుకున్నారు. ఇది పూర్తిగా స్వయంకృత అపరాధం, అత్యుత్సాహం ఫలితం, వంధిమగధత్వంలో ధోరణి యొక్క పర్యవసానం. నేర్చుకుంటారా లేదా చూడాలి. ఇంకా వాళ్ళు పార్టీ నాయకులు, అధికార ప్రతినిధులు అనుకుంటే బలపరిచే మీడియా తరఫున ఉన్న వాళ్ళు ఇంకా రెచ్చిపోయి వాళ్ళని ఇంకా రెచ్చగొట్టారు, వీళ్ళు ఇంకా విజృంభించారు. వాటికి మూల్యం చెల్లించాలి కదా.